IPL 2026 season mini వేలానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ సంచలన నిర్ణయం తీసుకుంది. తమ స్టార్ పేసర్ మహమ్మద్ షమీని లక్నో సూపర్ జైంట్స్ కు ఇచ్చింది. ప్లేయర్ ట్రేడింగ్ ద్వారా ఈ డీల్ పూర్తి చేసింది. అయితే ఇందుకు సంబంధించి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. దాదాపు ఈ డీల్ పూర్తయిందని జాతీయ మీడియా పేర్కొంది. ఐపీఎల్ 2025 మెగా వేలంలో 10 కోట్ల భారీ ధరకు మహమ్మద్ షమీని సన్ రైజర్స్ కొనుగోలు చేసింది. కానీ అతను మాత్రం తీవ్రంగా నిరాశపరిచాడు. 9 మ్యాచ్లు ఆడి 11.23 ఎకానమీతో 6 వికెట్లు మాత్రమే తీశాడు. ఈ పేలవ ప్రదర్శనతో తుది జట్టులో చోటు కూడా కోల్పోయాడు. అతని వైఫల్యం సన్ రైజర్స్ హైదరాబాద్ విజయ అవకాశాలను కూడా దెబ్బతీసింది. మొత్తం 14 మ్యాచ్ల్లో 6 గెలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ ఒక మ్యాచ్ రద్దవడంతో 13 పాయింట్లు సొంతం చేసుకుని 6వ స్థానంతో సరిపెట్టుకుంది. ఈ పేలవ ప్రదర్శన నేపథ్యంలోనే షమీని సన్ రైజర్స్ వదిలేస్తుందని ప్రచారం జరిగింది. కానీ Lucknow super giants trading deal రావడంతో మరో ఆలోచన లేకుండా వదిలేసింది. 10 కోట్ల భారీ ధరకే లక్నో ట్రేడ్ చేసుకుంది. ఇటీవల రంజీ ట్రోఫీలో షమీ సత్తా చాటాడు. పూర్తి ఫిట్నెస్ సాధించిన అతను 2 మ్యాచ్ల్లో 15 వికెట్లు పడగొట్టాడు. ఈ ప్రదర్శనకు ఫిదా అయిన లక్నో అతన్ని భారీ ధరకు ట్రేడ్ చేసుకున్నట్లు తెలుస్తోంది. అతను 2013 నుంచి లీగ్లో ఆడుతున్నాడు. గత 12 సంవత్సరాలుగా అతను 119 మ్యాచ్ల్లో 133 వికెట్లు పడగొట్టాడు. సగటు 28.19, 8.63 ఎకానమీ రేటు కలిగి ఉన్నాడు. అతను ముఖ్యంగా 2022-23లో గుజరాత్ టైటాన్స్ తరపున రాణించాడు. 2022లో 20 వికెట్లు, 2023లో 28 వికెట్లు పడగొట్టాడు. అయితే గాయాలు ఇటీవల అతని ప్రదర్శనను ప్రభావితం చేశాయి. ఐపీఎల్ 2026 మినీ వేలం డిసెంబర్ 16న అబుదాబి వేదికగా జరిగే అవకాశం ఉంది. నవంబర్ 15 లోపు రిటెన్షన్ జాబితాలు ప్రకటించేందుకు ఫ్రాంచైజీలకు బీసీసీఐ డెడ్ లైన్ విధించింది.